హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము ఇక్కడ ఒక మంచి వెబ్సైట్ గురించి మాట్లాడబోతున్నాము. ఆ వెబ్సైట్ ఏంటంటే, ఇంతకుముందు మనం చాలా ఏఐ వెబ్సైట్ గురించి మాట్లాడాము. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వెబ్సైట్స్ గురించి మాట్లాడాము. ఆ వెబ్సైట్స్లో ఏంటంటే ఏదైనా కోడింగ్ మనం చేయాలి, వెబ్సైట్ బిల్డ్ చేయాలి, ఏదైనా బిల్డ్ చేయాలి అంటే ఆ వెబ్సైట్కి సంబంధించిన కోడింగ్ ఇంతకుముందు మనకు తెలిసినట్టు ట్రెడిషనల్ వేలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కానీ సాఫ్ట్వేర్ కోడర్ కానీ వాళ్ళందరూ కూడా ఆ కోడ్స్ అనేది చాలా కష్టపడి రాసేవాళ్ళు. కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు పట్టేది ఒక మంచి వెబ్సైట్ క్రియేట్ చేయాలి అంటే. దాని తర్వాత కొన్ని ఈజీ వెబ్సైట్స్ కోసం మనకు వెక్స్ డాట్ కామ్ కావచ్చు, wordpress డాట్ కామ్ కావచ్చు, ఇలాంటి వెబ్సైట్స్ వచ్చాయన్నమాట. అందులో ఓన్లీ మనం ఒక టెంప్లెట్ యూజ్ చేసి కొన్ని చేంజెస్ చేసి ఒక వెబ్సైట్ క్రియేట్ చేయడానికి ఆప్షన్ వచ్చింది. కానీ ఆ అవుట్పుట్ క్లారిటీ వేరే ఉంటుంది, అంతేకాకుండా దీనికి క్వాలిటీ అనేది వేరే ఉంటుంది. ఎందుకంటే హెవీ వెబ్సైట్ చేయాలంటే కంపల్సరీ కోడెడ్ ఉండాలన్నమాట. హార్డ్ కోడెడ్ వెబ్సైట్స్ ఎప్పుడు హెవీగా ఉంటాయి. అండ్ పెద్ద పెద్ద వెబ్సైట్స్, పెద్ద పెద్ద కంపెనీస్ ఎప్పుడు కూడా ఇలాంటి సర్వీసెస్ తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకు ఎక్కువ సర్వర్ పైన లోడ్ పడినప్పుడు, ఎక్కువ మంది ఫర్ ఎగ్జాంపుల్ అమెజాన్లో షాపింగ్ చేసినప్పుడు, అలాంటప్పుడు ఏంటంటే ఎక్కువ మంది ఆ వెబ్సైట్ని వాడతారు కాబట్టి వెబ్సైట్ క్రాష్ కాకుండా హార్డ్ కోడెడ్ వెబ్సైట్ వాడతారు. ఒక నార్మల్ ల్యాండింగ్ పేజ్ కావాలంటే ఎక్కడైనా క్రియేట్ చేసుకోవచ్చు ఈజీగా. కానీ తర్వాత ఆ కోడింగ్ చేసే వాళ్ళకు కూడా ఒక కాంపిటీషన్ వచ్చింది. అదేంటంటే మనందరికి తెలిసినట్టు chat gpt అనమాట. సో చాట్ జీపీటీలో కూడా చాలామంది నాకు ఇలాంటి ఒక వెబ్సైట్ కావాలి, దీన్ని ఒక కోడ్ అనేది రాసి నాకు ఇవ్వండి అని చెప్పి ఒక ప్రాంప్ట్ అక్కడ జనరేట్ చేసిన తర్వాత డైరెక్ట్గా chat gpt ఒక కోడ్ ఇస్తుంది. ఆ కోడ్లో కొన్ని కరెక్షన్స్ ఏమైనా ఉంటే చేసుకొని దాన్ని కూడా యూటిలైజ్ చేసుకుని చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏఐలో ఇంకో అడ్వాన్స్ వర్జన్ వచ్చింది. అదేంటి అంటే ఇవాళ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. సో ఇక్కడ ఫస్ట్ మనం గూగుల్ క్రోమ్లో ఒక వెబ్సైట్ ఓపెన్ చేసుకుందాము. ఆ వెబ్సైట్ పేరు వచ్చేసి screenshot to code dot com అనమాట. ఈ screen shot to code dot కామ్కి chat జీపీటీకి ఉన్న ఒక పెద్ద డిఫరెన్స్ ఏంటి అంటే, చాట్ జీపీటీలో మనం ఏదైనా వెబ్సైట్ కావాలి అంటే ఒక ఇమాజినేషన్ మనకు అనిపి అనిపించినట్టు ఒక ప్రాంప్ట్ ఇక్కడ ఇస్తాం. కానీ ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా ఫర్ ఎగ్జాంపుల్ నాకు అమెజాన్ లాంటి ఒక వెబ్సైట్ నేను చేయాలనుకుంటున్నాను నా కోసం, నా కంపెనీ కోసము. డైరెక్ట్గా అమెజాన్ వెబ్సైట్కి వెళ్ళేసి అమెజాన్ వెబ్సైట్ స్క్రీన్ షాట్ తీసుకొని ఆ స్క్రీన్ షాట్ కనుక ఇక్కడ నేను అప్లోడ్ చేస్తే దానికి కావాల్సిన సపోర్టింగ్ కోడ్స్ అన్నీ కూడా డైరెక్ట్గా నాకు ఈ వెబ్సైట్లో దొరికిపోతాయి. సో ఆ కోడ్స్ని నేను తీసుకెళ్ళి ఏదైనా కరెక్షన్స్ ఉంటే చేసుకొని, లేదంటే డైరెక్ట్గా అక్కడ నేను పేస్ట్ చేసుకుని అలా వెబ్సైట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మనం చూసుకుంటే టెన్ ఎక్స్ ఫాస్టర్ అనమాట కంపేర్ టు అదర్ సాఫ్ట్వేర్స్. ఎందుకు అంటే ఇంతకుముందు చెప్పినట్టు స్క్రీన్ షాట్తోనే డైరెక్ట్గా కోడ్ జనరేట్ అవుతుంది కాబట్టి. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే ఎలాంటి వాళ్ళు ఈ టూల్స్ ప్రస్తుతానికి వాడుతున్నారు అంటే మైక్రోసాఫ్ట్ కావచ్చు, అమెజాన్ కావచ్చు, ఎంఐటి కావచ్చు, స్టాన్ఫోర్డ్ కావచ్చు, ఇలాంటి యూనివర్సిటీస్ కానీ ఇలాంటి కంపెనీస్ కానీ ఇలాంటి వెబ్సైట్స్ వాడుతున్నారు అనమాట. అండ్ కొంతమంది ఇక్కడ దీనికి ఒక ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు. Screenshot to code, upload a screenshot of any website, watch as A I progressive builds the H T M L అనమాట. ఏ వెబ్సైట్ కావాలి అంటే ఆ వెబ్సైట్, ఫర్ ఎగ్జాంపుల్ మనకు యూట్యూబ్ లాంటి ఒక వెబ్సైట్ క్రియేట్ చేయాలనుకోండి, డైరెక్ట్గా యూట్యూబ్ స్క్రీన్ షాట్ తీసుకొని ఆ వెబ్సైట్లో ఈ వెబ్సైట్లో మనం అప్లోడ్ చేస్తే అలాంటి వెబ్సైట్ క్రియేట్ చేయడానికి ఎటువంటి మనకు కోడ్ అవసరం పడుతుంది, డైరెక్ట్గా కోడ్ కోడ్ ఇక్కడ మనకు వచ్చేస్తుంది. ఆ కోడ్ మనం తీసుకొని మనం ఒక వెబ్సైట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు టెక్నాలజీ పెరగడం వల్ల ఇంత రోజు రోజుకి ఇలాంటి కోడింగ్ కానివ్వండి, టెక్నాలజీలో మనం వెబ్సైట్స్ క్రియేట్ క్రియేట్ చేయడం కానివ్వండి, యాప్స్ క్రియేట్ చేయడం కాని కానివ్వండి ఈజీ అవుతుంది అనమాట. chat gpt తర్వాత ఇది ఇంకొక మంచి ఎవల్యూషన్ అనుకోవచ్చు మనం వెబ్సైట్ క్రియేషన్లో. సో ఈ వెబ్సైట్ ఒకవేళ ఎవరైనా కోడర్స్ కానీ టెక్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మీరు తప్పకుండా ఈ వెబ్సైట్ ఒకసారి యూస్ చేసి చూడవచ్చు. టెక్ నాన్ టెక్నికల్ పర్సన్స్ కూడా చాలా ఈజీ, ఎందుకంటే ఓన్లీ ఒక స్క్రీన్ షాట్ మాత్రమే అప్లోడ్ చేయాలి కాబట్టి మీరు కూడా దీన్ని చెక్ చేయవచ్చు. తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. మీకు గనక మీ సొంత వెబ్సైట్ ఏదైనా కంపెనీ వెబ్సైట్ బిల్డ్ చేయడానికి పనికొస్తే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ ఇలాంటి మీ చుట్టుపక్కల ఎవరికైనా బిజినెస్ ఉంటే వాళ్ళతో కూడా తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా వాళ్ళ సొంత వెబ్సైట్ క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ మన హిట్ టీవీ మనల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.